హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి kg చికెన్తో సూపర్ టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ చికెన్ కర్రీని నేను పూరీలోకి చేస్తున్నాను. ఇలా మీరు చపాతీ, రైస్ లేదా పూరీలోకి తీసుకోవచ్చు. సో ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని two to three tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఫోర్ టు ఫైవ్ పచ్చిమిర్చిస్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్ మిర్చిని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, ఆనియన్ మిర్చి ఆయిల్లో ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు లైట్గా పసుపు వేసుకుందాం. Next one tablespoon of అల్లం పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ప్రాపర్గా వాష్ చేసుకున్న kg చికెన్ని వేసేసుకుంటున్నాను. చికెన్ని ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ని ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టేసి బాయిల్డ్ అవ్వనివ్వాలి. ఫైవ్ మినిట్స్ అయినాక చూడండి, మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ చికెన్ అయితే బాయిల్డ్ అయిపోయింది. Next three to four tablespoon of మిర్చి పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చికెన్ ఇంకా మిర్చి పౌడర్ని బాగా మిక్స్ చేసుకోవాలి. Next one or two tablespoon of salt వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
నేను ఇక్కడ చికెన్ కర్రీని పూరీలోకి తీసుకుంటున్నాను కాబట్టి సూప్ కోసం వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టేసి బాయిల్డ్ అవ్వనివ్వాలి. టెన్ మినిట్స్ అయినాక మూత తీసి చూడండి, మనకి ఇక్కడ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా ధనియా పౌడర్ ఇంకా గరం మసాలా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసేసి గార్నిష్ చేసుకోవాలి. అంతే, సింపుల్గా మన kg చికెన్తో సూపర్ టేస్టీగా ఎలా చేయాలో చూసారు కదా. సో మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.